హలో అమ్మాయిలు, ఇది మీరు తప్పకుండా చూడాల్సిన వీడియో. ఇక ఇంట్లోనే క్యాన్సర్ టెస్ట్. ఎస్, హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసుకోవడం అంటేనే పెద్ద టెన్షన్ కదా ఎవరికైనా. అందులోనూ గర్భాశయ క్యాన్సర్ లాంటి టెస్ట్ అంటే అమ్మో ఇంకా భయం. కానీ ఇక టెన్షన్కి ఫుల్ స్టాప్ పడ్డట్టే. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లోనే ఈ టెస్ట్ చేసుకోవచ్చు. గుజరాత్లోని అయోటా డయాగ్నోస్టిక్స్ అనే ఒక కంపెనీ HPV-M strip అనే ఒక కొత్త ఆవిష్కరణ చేసింది. ఇదేం చేస్తుందంటే పీరియడ్ టైంలో మనం ఉపయోగించే ప్యాడ్ మీద ఈ చిన్న స్ట్రిప్ని పెట్టాలి. అది బ్లడ్ శాంపిల్ని కలెక్ట్ చేసుకుంటుంది. మనం అప్పుడు ఆ స్ట్రిప్ని ల్యాబ్కి పంపిస్తే అప్పుడు మనకి HPV virus ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసి చెప్తారు. HPV అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇది గర్భాశయ క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణం. ఈ టెస్ట్తో అసలు ఇంజెక్షన్ అవసరం లేదు, నొప్పి అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అమ్మో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా అన్న టెన్షన్ అస్సలే అవసరం లేదు. అందుకే కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ వాళ్ళు పింక్ పిక్నిక్ అనే ఒక ప్రోగ్రాంలో దీన్ని లాంచ్ చేశారు. 30 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి మహిళ రెగ్యులర్గా ఈ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్తున్నారు డాక్టర్స్. ఎందుకంటే ముందే తెలుసుకుంటే ప్రాణం పోకుండా కాపాడుకోవచ్చు కదా. అంటే ఇక మన ఆరోగ్యానికి స్మార్ట్ సొల్యూషన్ వచ్చినట్టే. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మంది మహిళలకు షేర్ చేయాల్సిన బాధ్యత కూడా మీదే. Thank you.